సీతారామ ఎత్తిపోతల ప్రాజెక్టు పనులు ఎక్కడా ఆగకుండా శరవేగంగా పూర్తి చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించారు. నాలుగేళ్లలో పనులన్నీ పూర్తి చేసి పాలేరుకు నీరు అందించాలనే సంకల్పంతో సర్కారు పనిచేస్తుందని స్పష్టం చేశారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం యాతాలకుంట సమీపంలోని సీతారామ పనుల్లో భాగంగా నిర్మిస్తున్న టన్నెల్ను మంత్రి, కలెక్టర్లు, నీటిపారుదల అధికారులతో కలిసి స్వయంగా పరిశీలించారు. టన్నెల్ నిర్మాణం పూర్తయ్యేలోగా భూసేకరణ చేపట్టి కాలువ పనులు పూర్తి చేయాలని సూచించారు. సీతారామ నిర్వాసితుల్లో అర్హులైన వారికే పరిహారం అందిస్తామని మంత్రి తేల్చెప్పారు. భవిష్యత్ అంతా రైతులదే అని తుమ్మల నాగేశ్వరరావు పునరుద్ఘాటించారు.
ఇబ్బంది, ప్రజలకు ఇబ్బంది వచ్చినప్పుడు స్థానిక అధికారులు వెంటనే రిపోర్ట్ చేయాలి. కుడి ఎడంగా అన్ని సమస్యలు నా దృష్టిలో ఉంటాయి, కానీ ప్రజలకు సంబంధించిన అంశాలే ముందు నడుస్తాయి. ఈ నెలాఖరికల్లా 10,000 కోట్లు 6,000 చొప్పున అందరికీ మీ అకౌంట్ లో వేయించే బాధ్యత నాది. కాబట్టి నాకు ప్రధానం సీతారామ, నాకు మొట్టమొదటి కోరిక సీతారామ. రోడ్డు లేకపోయినా సింగిల్ రోడ్డు మీద వెళ్ళగలుగుతాం, డబుల్ రోడ్డు మీద వెళ్ళగలుగుతాం, కానీ నీళ్లు ఉండాలి, దానికి తగ్గట్టుగా పనులు చేయాలి. ఈ జిల్లాని ఈ 4 సంవత్సరాల్లో ఆ జూలూరుపాడు టన్నెల్, ఆ ల్యాండ్ ఎక్విజిషన్, ఫారెస్ట్ క్లియరెన్స్ అది అయిపోతే పాలేరుకి వెళ్తాయి.